ఫ్యాన్ ఆపేసాను. నేను పదిహేడో తారీఖు ప్రెస్ మీట్లో రెంటపాళ్ళ శివనాగమల్లేశ్వరరావు ఎందుకు చనిపోయాడు అనేటువంటిది చాలా క్లియర్గా కేటగారికల్గా మీ అందరికీ చెప్పాను. మీ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూసుంటారని నేను అనుకుంటున్నాను. కానీ నిన్న ఆ ఓదార్పు యాత్ర సందర్భంగా పోలీసులు ఇచ్చినటువంటి అనుమతికి విరుద్ధంగా పల్నాడు మీద యుద్ధం ప్రకటించి యుద్ధానికి బయలుదేరినట్టు జగన్మోహన్ రెడ్డి నిన్న బయలుదేరటం చూస్తుంటే అది నువ్వు ఓదార్పుకి వెళ్ళినట్లుందా, లేకపోతే నువ్వు పల్నాడు మీద యుద్ధం ప్రకటించడానికి వెళ్ళినట్లుందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. నీ ఓదార్పుకి వెళ్తూ ఉంటే నీకు గజమాలలు, సన్మానాలు ఒక పక్క, ఇంకొక పక్క కొడతాం, చంపుతాం, నరుకుతాం, ఊరిపై ఉన్మాదులను వదిలి వదిలిన జగన్, ఇంకొక పక్క ప్లే కార్డ్స్. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ వైఎస్ఆర్సిపి వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతాం ఒక్కొక్కడిని.
మొదటి నుంచి కూడా నేను బీజేపీలో రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి కూడా ఈయన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు నెలల్లోనే ఇది ఒక రాక్షస పాలన అని అని చెప్పేసి నాలుగు మాసాల్లోనే చెప్పినటువంటి పరిస్థితి. ఈరోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రవర్తనలో నిన్న జరిగినటువంటి అరాచక ర్యాలీకి ఏమన్నా మరి సంబంధం ఉంది కదా? నీ అరాచక పాలనకి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నీ అరాచక చేష్టలకి ఏమి మార్పేమి నీకు ప్రజలు బుద్ధి చెప్పినా కూడా వచ్చినటువంటి పరిస్థితి కాదు. పూర్తిగా నూటికి నూరు పాళ్ళు నాగమల్లేశ్వరరావుకి చావుకి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డేను, దాంట్లో ఏ విధమైనటువంటి సందేహం లేదు. నిన్ను నమ్మి బెట్టింగ్లు పెట్టి బెట్టింగుల్లో ఓడిపోయి వాళ్ళ తండ్రి స్వయంగా కారెక్కించి గుంటూరు పంపించాడు. పోలీస్ హెరాస్మెంట్తో ఆరో తారీఖు ఆయన గుంటూరు పంపితే పోలీస్ హెరాస్మెంట్తో చనిపోతే ఆయన సత్తెనపల్లి నుంచి గుంటూరు వచ్చేటప్పుడు మందు తాగాలి. కానీ ఒక రాత్రి గుంటూరులో పండుకొని తెల్లవారి పొద్దున గుంటూరు నుంచి బయలుదేరి నేను పదిహేడో తారీఖు చెప్పినట్టు వాళ్ళ బంధువులు అవమానపరిస్తే బయలుదేరి నువ్వు వెళ్ళి చావు అంటే బయలుదేరి అతను చచ్చాడు తప్ప పోలీస్ హెరాస్మెంట్లో అయితే సత్తెనపల్లి నుంచి గుంటూరు వచ్చేటప్పుడు తాగాలి. కానీ నీ బంధువుల హెరాస్మెంట్ వల్లనే గుంటూరు నుంచి సత్తెనపల్లి బయలుదేరి వచ్చేటప్పుడు చచ్చిపోయాడు. పైగా అతను మందు తాగింది ఆరో తారీఖు, చనిపోయింది తొమ్మిదో తారీఖు, ప్రభుత్వం వచ్చింది పన్నెండో తారీఖు. ఇక ఎప్పుడు పోలీస్ హెరాస్మెంటు? నువ్వేసుకున్నటువంటి అధికారులే, నీ అధికారులే పోలీస్ స్టేషన్లో కూడా రెండు పార్టీలని ఇరు వర్గాలని కౌంటింగ్ రోజు గొడవలు అవుతాయి అని చెప్పేసి తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ నాయకుల్ని స్టేషన్కి పిలిపిస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా నేల మీద కూర్చున్నారు.
ఈ శివనాగమల్లేశ్వరరావు మాత్రం కుర్చీ మీద కాలు మీద కాలేసుకొని పోలీస్ స్టేషన్లో కూర్చున్నటువంటి సందర్భం. మరి ఇంకా పోలీస్ హెరాస్మెంట్ ఎక్కడ? కావాలని పోలీసుల మీద నిందేసి నీ అప్పుల భాగవతం బయటపడుద్దని చెప్పేసి ఆ రోజున పోలీసుల మీద నిందేశారు. ఆ రోజునున్నటువంటి సిఐ కూడా నూటికి నూరు పాళ్ళు ఎలక్షన్ రోజు కానీ, ఎలక్షన్ ముందు కానీ, ఎలక్షన్ తర్వాత కానీ వారికే సహకరించినటువంటి పరిస్థితి. ఇంకొకటి ఉదాహరించాడు ఆయన పెదనెమలిపురికి సంబంధించినటువంటి గుత్తా లక్ష్మీనారాయణ విషయంకి వచ్చేటప్పటికి. ఈ గుత్తా లక్ష్మీనారాయణకు విషయం కూడా ఈయన విశాఖపట్నంలో ఫర్నిచర్ వ్యాపారం ఇన్స్టాల్మెంట్ బేసిస్ మీద అప్పులు ఇస్తుంటాడు. ఇతను అప్పుల పాలై ఇతనికి ఇవ్వాల్సినటువంటి అప్పులు ఇవ్వాల్సినటువంటి బాధితులు డిఎస్పికి కంప్లైంట్ చేస్తే డిఎస్పి పిలిస్తే వాళ్ళ కంప్లైంట్ మేరకు నేను అంత ఇవ్వాల్సినంత అవసరం లేదండి, నాకు పదిహేను రోజులు సమయం ఇస్తే నేను నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నేను పద్నాలుగు లక్షలు మాత్రమే ఇవ్వాలి అని చెప్తే పదిహేను రోజులు టైము డిఎస్పి ఇస్తే బయటకు వచ్చిన తర్వాత ఆయనకి ఇంకా ఉన్నటువంటి అప్పుల వల్ల నాకున్న సమాచారం మేరకు ఆయన ఇల్లు కూడా జప్తు జరిగిందని ఆ అవమానానికి అతను ఆత్మహత్య చేసుకుంటూ అతను పెట్టినటువంటి వీడియో వీడియో మరి అది కూడా ఫేకే. మీకు ఫర్ your information, వాళ్ళ తల్లి మా తెలుగుదేశం సభ్యత్వం ఉంది, తీసుకురా చూపించు. అతని తల్లికి అతనే వంద రూపాయలు కట్టి మా తెలుగుదేశం సభ్యత్వం ఇచ్చ ఇప్పించాడు మొన్న జరిగినటువంటి సభ్యత్వంలో జరిగినటువంటి సభ్యత్వంలో. ఈ రెండు కూడా ఒక నీకున్నటువంటి క్రిమినల్ మైండ్ ఆలోచనతో, నువ్వు దురుద్దేశంతో పల్నాడు ప్రజల్ని అవమానపరిచే విధంగా నిన్న నీ ర్యాలీలో ఇద్దరు ప్రాణాలు బలికొన్నావు. ఇంకో పోలసాని జయవర్ధన్ రెడ్డి, చిల్లి సింగయ్య, వీళ్ళిద్దరు ప్రాణాలు బలికొన్నావు నీ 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 అరాచక ర్యాలీ వల్ల, నీ పైశాచిక ప్రవర్తన వల్ల. అలాగే అన్నం పున్నమ్మ అనే ఆమెకి భృగుబండ విలేజ్ ఆమె ఆమె కూడా లెగ్ ఫింగర్స్ ఫ్రాక్చర్ అయ్యి హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి. నువ్వు ప్రజాస్వామ్యాన్ని గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టున్నాయి. మేము నేను రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా మీ సాక్షిగా అనేక ప్రజా సమస్యల మీద నిరసన తెలియజేయాలి అని అని చెప్పేసి మేము పిలిపిస్తే రాత్రే వచ్చి గేట్లకు తాళాలేసి పోలీసులు మమ్మల్ని హౌస్ అరెస్టులు చేసినటువంటి సందర్భం మీ సాక్షిగా అనేక సార్లు చూశారు మీరు. అలాగే చంద్రబాబు నాయుడు గారిని కూడా ఎన్నికలు డిక్లేర్ చేసే వరకు కూడా ఇంటి నుంచి బయటికి రానియకుండా ఇల్లు కూడా ముట్టడించి, ఆఫీసు ముట్టడించి, ఆఫీసు పగలగొట్టి ఇల్లు పగల ఇల్లు పగల కొడటానికి ఇంటి మీద దాడికి వెళ్ళినటువంటి పరిస్థితిని రాక్షస పాలనలో. అలాగే పవన్ కళ్యాణ్ గారిని విశాఖపట్నంలో హోటల్ నుంచి కిందకి దిగని ఇలా పరిస్థితి. కానీ నిన్న ప్రజాస్వామ్య పాలన ఎలా ఉంటుంది, అప్రజాస్వామ్య పాలన ఎలా ఉంటుంది అని అనటానికి తేడా నిన్న నీ అరాచక ర్యాలీ నీకు ఇచ్చింది మూడు వెహికల్స్కి వెళ్ళి వంద మందితో వెళ్ళి పరామర్శించమని. నిన్న నువ్వు పరామర్శించావా, దాడికి వెళ్ళావా, బెదిరించావా? నువ్వెవరిని బెదిరిస్తున్నావు? నీ బెదిరింపులకు బెదిరేవాడు ఎవడన్నా ఉన్నాడని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావా అని చెప్పేసి నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి. పైగా నిన్న ఆయన కమ్మవారి మీద నిన్న నేను ఇంకా కొన్ని ఉన్నాయి మీకు చూపించాల్సినటువంటి, నిన్న ర్యాలీలో వాళ్ళ నాయకులు సృష్టించినటువంటి అరాచకాలు. ఎప్పుడన్నా వైసీపీ ప్రభుత్వంలో ఏ నాయకుడైనా బయటికి రాగలిగాడా? నిన్న మీ నాయకులు మరి బ్యారికేడ్స్ని ఎత్తేసి పోలీసుల్ని నెట్టేసి వైలేషన్స్, పోలీసులు ఇచ్చినటువంటి పర్మిషన్స్ని వైలేట్ చేసి మీరు ప్రవర్తించినటువంటి తీరు జగన్మోహన్ రెడ్డి అరాచకత్వానికి, రాక్షసత్వానికి నూటికి నూరు పాళ్ళు నిదర్శన. నిన్న నీ వల్ల చనిపోయినటువంటి ఇద్దరు చావులకు కూడా నువ్వే బాధ్యత వహించాలి. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి, ఎప్పుడో పదమూడు నెలల క్రితం బెట్టింగుల్లో చచ్చిపోయిన ఆయన చూడటానికి వెళ్ళిన నువ్వు నీ ర్యాలీలో చనిపోయిన వాళ్ళని ఒక్క క్షణం ఆగి పరామర్శించి వాళ్ళని హాస్పిటల్లో చేయించేటువంటి సమయం కూడా నీకు లేదా అని నేను అడుగుతున్నా. నీకు ఇచ్చిన సమయం ఎంత? నిన్న నువ్వు తీసుకున్న సమయం ఎంత? ఏదైనా పోలీసులు ఇచ్చిన సమయంలో నేను ర్యాలీ పూర్తి చేసుకోవాలని హడావుడిగా వెళ్ళానని అనుకుంటే నువ్వు ఇచ్చిన షెడ్యూల్ ఏంటి? నువ్వు బ్రేక్ చేసినటువంటి నీ షెడ్యూల్ సమయం ఎంత? నేను అనుకున్నాను నేను రాత్రే ప్రెస్ మీట్ పెట్టాలని, ఎందుకంటే రా రాత్రి అక్కడే ఏడవుతుంది, మళ్ళీ తిరిగి వస్తా వస్తా చనిపోయిన వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఆయన పరామర్శిస్తాడేమో, నేను తొందరపడి ప్రెస్ మీట్ పెట్టిన వాడిని అవుతానేమో అని అనుకొని అది కూడా చూసి వాళ్ళ పదింటికి ప్రెస్ మీట్ పెడదామని చెప్పేసి నేను అనుకున్నాను. నీ వల్ల నీ యుద్ధానికి బయలుదేరినటువంటి నీ అరాచక ర్యాలీ వల్ల ఇద్దరు ప్రాణాలని బలికొన్నావు. కనీసం వాళ్ళ కుటుంబాలకు నువ్వేం చెప్తావో మరి వాళ్ళ ఒక్క మాట కూడా నీ నోటి నుంచి వచ్చినటువంటి సందర్భం దాని గురించి లేదు అని అడుగుతా ఉన్నాను. దానికి నువ్వేం చెప్తావు, వాళ్ళ కుటుంబాలకు ఏం చెప్తావు అని అడుగుతా ఉన్నాను. అలాగే నిన్న పాపం ఆయన ఒక మొసలి కన్నీళ్ళు కార్చారు కమ్మవారి గురించి. పాపం కొంతమంది కమ్మవారు తెలుగుదేశం పార్టీతో డిఫర్ అయి నిన్ను నమ్మి నీతో కలిసి ప్రయాణం చేద్దామని చెప్పేసి నీ దగ్గరికి వస్తే వాళ్ళని నువ్వు ఆ రోజున ఎలా వాడుకున్నావు? వాళ్ళందరి చేత కమ్మవాళ్ళని కమ్మవాళ్లతోనే తిట్టించాలి అనేటువంటి ఒక నీ పైశాచిక ఆనందం కోసం నీ సైకో కళ్ళల్లో ఆనందం నింపటం కోసం నువ్విచ్చినటువంటి స్క్రిప్ట్ని చదివించి ఇవాళ వాళ్ళందరూ కూడా ఇబ్బందుల్లో పడటానికి కారణం ఆ శాపం నీది కాదా జగన్మోహన్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. పైగా అందరి పేర్లు చదివావు. నువ్వు చదివినటువంటి వాళ్ళందరి పేర్లు కూడా ఎంత అప్రజాస్వామ్యంగా గౌరవప్రదమైనటువంటి శాసనసభని ఒక కౌరవ సభ చేసి, బూతుల సభ చేసి ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయించి శునకానందం, రాక్షసానందం పొందినటువంటి పరిస్థితి నీది ఆ రోజున నీకు నువ్వు గుర్తు రాలేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. వాళ్ళ మీద ఒక వాళ్ళ నువ్వు మొసలి కన్నీరు కారుస్తా ఉన్నావు, ఆ శాపం నీది కాదా? దానికి నువ్వే బాధ్యుడివి. ఎవరు బాధ్యుడు, ఎవరు తప్పు, ఏం తప్పు అని అడుగుతున్నావు కదా. నూటికి నూరు పాళ్ళు ఇవాళ వాళ్ళు అనుభవిస్తున్నటువంటి శిక్షలకి నీ పైశాచిక ఆనందం, కమ్మవారిని కమ్మవారితోనే తిట్టించాలి అనేటువంటి ఒక నీ సిద్ధాంతంతో వాళ్ళతో ఆ రోజున కుటుంబ సభ్యుల్ని కూడా అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడించడం, అది ఆ పాపానికి బాధ్యుడు కూడా నువ్వే అని చెప్పేసి నేను చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి. నీకు కమ్మవారి మీద ఉన్నటువంటి ద్వేషంతో మా ప్రాంతం మొత్తాన్ని సర్వనాశనం చేసావు. అమరావతిని మూడు రాజధానుల పేరుతో మా ప్రాంతం మొత్తాన్ని సర్వనాశనం చేశావు. I was the first politician. నేను అమరావతి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి అమరావతి వెళ్ళినటువంటి వాడిని, అమరావతి ఉద్యమం ముందుండి నడిపినటువంటి వాడిని. ఎందుకంటే మా ప్రాంతం అభివృద్ధి చెందుద్ది, ఈ ప్రాంతానికి మా భవిష్యత్ తరాలకి మేము ఇంతకాలం రాజకీయాల్లో ఉన్నందుకు ఈ ప్రాంతాలకి మా ప్రాంతంలో రాజధాని వచ్చింది అని చెప్పేసి ఉద్దేశంతో బీజేపీలో ఉండి నేను ఫస్ట్ పాలిటీషియన్, నేను సుజనా చౌదరి గారు ఇద్దరము ఆ రోజున వెళ్ళి మీ ఉద్యమం ముందుండి నడుపుతాము అని చెప్పేసి ఆ రోజున భరోసా ఇవ్వబట్టి ఆ రోజున కవులు కూడా వేశారు రైతులకి. ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాను నేను. దీక్ష చేసింది కూడా నేనే. ఒక రాజకీయ పార్టీ రిజల్యూషన్ చేసింది కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి నేను చేశాను. నీకు కమ్మవారి మీద ఉన్నటువంటి ద్వేషంతో అమరావతిని, మా ప్రాంతాన్ని సర్వనాశనం చేశావు. ఆ ప్రాంతం మొత్తం మీద కూడా కోట్ల విలువ చేసేటువంటి భూములన్నీ కూడా లక్షలకి పడిపోవటానికి కారణం నువ్వు కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. నీకున్నటువంటి కమ్మ ద్వేషం కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అలాగే కమ్మవారు అన్ని వ్యాపారాల్లో ఉన్నారని అన్ని వ్యాపార రంగాల్ని, రియల్ ఎస్టేట్ రంగం కానీ, విద్యారంగం కానీ, వ్యవసాయ రంగం కానీ, హాస్పిటల్స్ కానీ, సినిమా రంగం కానీ, ఒకటి కాదు విద్యారంగం కానీ, అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసింది నీకు కమ్మవారి మీద ఉన్నటువంటి ద్వేషంతో కాదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. అదే నీకు శాపమై రెండు వేల ఇరవై నాలుగులో నీ తలకు చుట్టుకుంది. ఎందుకంటే నువ్వు ఆ వ్యాపార వ్యవస్థల మీద ఎప్పుడైతే పడ్డావో ఆ వ్యాపార వ్యవస్థల్లో కమ్మవారు ఉంది ముప్పై శాతం నలభై శాతమే, ఇతర కులాలు అరవై శాతం డెబ్బై శాతం ఉన్నటువంటి రంగాలు ఉన్నాయి. నీ వల్ల అన్ని కులాలు సర్వనాశనమైనాయి, అన్ని కులాలు ఏకమై నీకు రెండు వేల ఇరవై నాలుగులో బుద్ధి చెప్పటం జరిగింది. అది నీకు కమ్మవారి మీద ఉన్నటువంటి ద్వేషం తప్ప. ఇవాళ నువ్వు కమ్మవారి గురించి మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి. నీ అబద్ధపు మాటలు, మోసాల మాటలు ఇవాళ ఎవడు కూడా ప్రజలు నీ ఐదు సంవత్సరాల అరాచక పైశాచిక పాలన చూసిన తర్వాత నువ్వు ఎన్ని నాటకాలు వేసినా కూడా, ఎన్ని డ్రామాలు ఆడినా కూడా నమ్మేటువంటి పరిస్థితి కాదు. నిన్న చనిపోయినటువంటి ఇద్దరి కుటుంబాలకి నువ్వేం చెప్తావో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.
వాళ్ళందరూ చాలా అమాయకులని, చాలా ఏం పాపాలు వేశారని అడుగుతున్నారు కదా. ఇది అమ్మవారు చెప్పాడు, పేర్లు చెప్పాడు, ఆయన చెప్పాడు కదా లైవ్లో
అమాయకుల అమాయకులని మీరందరికీ తెలియదా? అమాయకుల వాళ్ళు కాదా అని వాళ్ళ చేత వాళ్ళని తిట్టించి ఇప్పుడు నేను చెప్పింది అసత్యమా? కమ్మవారిని కమ్మవారితోనే తిట్టించాలని చెప్పేసి వాళ్ళ చేత బూతులు బూతులు తప్ప ఇంకేమైనా మాట్లాడించావా? వాళ్ళ చేత బూతులు తప్ప ఏమైనా మాట్లాడించారా? నేను చెప్పింది అసత్యం అయితే చెప్పండి, మీరు మీరు చెప్పండి, మిమ్మల్ని అడుగుతున్నా నేను. ఇందుట్లో నేను చెప్పిన దాంట్లో ఏది అసత్యమో మీరే చెప్పండి, మిమ్మల్ని అడుగుతున్నా నేను.
నిన్న.
అట్లాగే మరి నువ్వు అంటున్నావు మరి గొట్టిపాటి రవి, వసంత సాయి కృష్ణప్రసాద్ నీ నీ పార్టీలోనే ఉన్న శాసనసభ్యుడు, అమర్ రాజా బ్యాటరీలు అమరావతితో పాటు మరి ఎంత ఎంత ఎస్టాబ్లిష్మెంట్ అయింది, ఇంటర్నేషనల్గా ఎస్టాబ్లిష్ అయినటువంటి అమర్ రాజా బ్యాటరీని బ్యాటరీని నువ్వు నీ పైశాచిక కమ్మవారి మీద వ్యతిరేకంతోనే కదా నువ్వు ఈ రాష్ట్రం నుంచి తరిమేశావు.
అమాయకులు ఎట్లయింది పాపం, వాళ్ళు అమాయకులే. కానీ నీ పైశాచిక ఆనందం కోసం, నీ పైశాచిక ఆనందాన్ని తృప్తిపరచడం కోసం, నీ కళ్ళల్లో ఆనందం చూడటం కోసం నువ్విచ్చినటువంటి స్క్రిప్ట్ చదివి వాళ్ళు ఇవాళ ఈ దుస్థితికి, ఈ స్థితికి రావటానికి ప్రధాన కారణం నువ్వన్నది నేను చెప్పింది అబద్ధమా? మరి ఇంకెట్లా
సార్, నిన్న ఫ్లెక్సీలు ఏర్పాటు ఎట్లా చూస్తారు సార్? నరికేస్తాం, చంపేస్తాం, రాజారెడ్డి రాకం
చూ
సినిమా డైలాగులు పెట్టి ఒక బెదిరింపు ధోరణి ఉన్నాం, అది ఎట్లా చూడాలంటారు?
చూపించాం కదా, చూపించాం కదా ఫ్లెక్సీలు మీకు.
తప్పదమ్మా నరుకుతామని చెప్పేసి
అది ఎట్లా?
అది ఎలా చూడాలంటే భవిష్యత్తులో ప్రజలను భయాందోళనకు గురి చేయడమే కదా అదంతా కూడా అసలు.
నరుకుతాం అదే ఒక యుద్ధానికి వచ్చినట్టు వచ్చాడు తప్ప పరామర్శకు వచ్చినట్టుందా? నరుకుతాం, పొడుస్తాం, చంపుతాం, బలిస్తాం, ఇవి తప్ప నువ్వు పరామర్శకు వచ్చినట్టుందా? పరామర్శకు వచ్చినోడికి ఇద్దరు చావులకు కారణమయ్యావు కదా, దానికేం సమాధానం చెబుతావు? కనీసం దాని గురించి నువ్వు పోయిన తర్వాత అయినా సరే మాట్లాడావా? నేను ఇవాళ పదింటికి ప్రెస్ మీట్ పెడతానికి కారణం అదే అని చెప్పి చెప్తున్నా కదా. లేకపోతే నేను రాత్రే పెట్టామండి ప్రెస్ మీట్, ఎందుకంటే నువ్వు పోతా పోతా వాళ్ళని ఏమన్నా పరామర్శిస్తావేమో, మళ్ళీ నేను తప్పుడు సమాచారం ఇచ్చినట్లు అవుతుందేమో అనుకునే ఇవాళ పదింటికి ప్రెస్ మీట్ పెడతానికి కారణం. రైట్.
సార్, నాగమల్లేశ్వరరావు చనిపోయిన దానిపైన కేసు కూడా నమోదు చేయనటువంటి పరిస్థితి ఉంది. స్థానిక పోలీసులు పూర్తిగా టీడీపీకి సహకరిస్తున్నారు.
నాగమల్లేశ్వరరావు చేత అతను మందు తాగిన తర్వాత ఒక తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వటం వల్ల ఆ తప్పుడు స్టేట్మెంట్ రికార్డు చేసి దాని మీద కేసు కట్టి ఎంక్వైరీ చేసి జరిగింది. అది మీరు ఇచ్చినటువంటి తప్పుడు కేసు వల్ల కేసు కట్టి ఎంక్వైరీ చేశారు, సిఐని సస్పెండ్ చేశారు. అది రైట్.